హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి రవ్వ అప్పాలండి. అవి ఎలా తీసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు రవ్వ తీసుకోవాలండి. బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వ అంటారు. ఒక కప్పు చక్కెర తీసుకోవాలండి. ఒక 3 ఇలాచీ దంచుకొని వేసుకోవాలి. అవి మంచిగా కలుపుకోవాలండి. చక్కెర అండ్ రవ్వ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలండి. అవి కొంచెం మరగగానే మనం ముందుగా కలిపి పెట్టుకున్నది అందులో అయితే వేసుకోవాలండి. కొంచెం మంట అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అది వేసేటప్పుడు గడ్డ కట్టకుండా మంచిగా కలుపుకోవాలండి వేస్తూనే. లో ఫ్లేమ్లో అయితే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కింద అడుగంటుతుంది. స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పటికి చేసుకోవచ్చండి. 3 డేస్ వరకు ఉంటాయి, స్టోర్ చేసుకోవచ్చు. అయితే చేసుకోవాలండి. మంచిగా గట్టిగా అయ్యాక తీసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. అలా మంచిగా కుక్ అవుతుందండి. మనకైతే మొత్తం స్టవ్ మొత్తం కుక్ అయిపోయిందండి. ఇది మంచిగా కలుపుకోవాలి. అలా కలుపుకుని అయితే రౌండ్గా బాల్ లాగా చేసుకొని ఇలా అయితే చేసుకోవాలి. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవాలండి. అప్పాలు, రవ్వ అప్పాలు అంటారు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మరి పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలండి. ఇలా అయితే అన్ని ముందుగానే చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలండి. మనం చేసుకునేటప్పుడు.
తర్వాత మనం ఫ్రైకి సరిపోయేంత అయితే ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడెక్కగానే మనం ముందుగా చేసుకుని అయితే అందులో వేసుకోవాలి. ఆయిల్లో ఆయిల్ కావాలంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం ఎక్కువనే వేసాను. ఇలా వేసాక ఒకేసారి కలపకుండా ఒకటొకటి తిప్పి కాల్చుకోవాలండి టూ సైడ్స్. ఇలా అయితే ఆయిల్ అయితే ఒత్తుకోవాలండి, ఎందుకంటే ఆయిల్ అందులో ఉంటుంది. కొలతలు మాత్రం కరెక్ట్గా తీసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మీరు పిండి తీసుకుంటారో రవ్వ, అదే కప్పు చక్కెర తీసుకోవాలి, అదే కప్పు వాటర్ అయితే తీసుకోవాలండి. ఒక 2 కానీ 3 కానీ ఇలాచీ అయితే తీసుకోండి, అది ఫ్లేవర్ కోసము. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకే రకమైన స్వీట్స్ చేసుకోకుండా ఒక్కొక్క అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే అన్నీ తీసుకోవాలండి మంచిగా తీసుకొని. లేదు అట్లా దాని మీద అట్లా ఒత్తడానికి ఇబ్బంది అవుతుంది, ఒకవేళ పడుతుందంటే ఫస్ట్ తీసుకొని బయటనే పెట్టుకొని ప్రెస్ చేసుకోండి. కొంచెం చేసేటప్పుడు అయితే జాగ్రత్తగా ప్రెస్ చేయండి, ఎందుకంటే అది ఒకేసారి ఆయిల్లో పడితే ఫేస్ మీద కూడా పడతాయి ఆయిల్ డ్రాప్స్. మొత్తానికైతే అయిపోయినాయండి. చూడండి ఎలా వచ్చాయో, చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.